Welcome to my channel Hello Madanapalle. ఇక మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. టాప్ రేట్లు నిన్నటికంటే పెరిగాయా, తగ్గాయా అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ టాప్ రేట్లు అనేది మార్కెట్కి ఒకటి లేదా రెండు ఐటాలు మాత్రమే పడతాయి, ప్రతి రైతుకి అయితే పడవు. ఇక ఈరోజు డేటు 17వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 కేజీల బాక్సు 400 అయితే ఈరోజు టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే 100 రూపాయలు పెరిగింది. కలికిరి 15 కేజీల బాక్సు 70 రూపాయలు టాప్ రేటు. నిన్నటికంటే పోల్చుకుంటే సేమ్ నిన్న ధరే. మదనపల్లి 24 కేజీల బాక్సు 160 రూపాయలు టాప్ రేటు. నిన్నటికంటే పోల్చుకుంటే 40 రూపాయల ధర తగ్గింది. హోసూర్ 25 కేజీల బాక్సు 250 రూపాయలు టాప్ రేటు. నిన్నటికంటే పోల్చుకుంటే 50 రూపాయలు పెరిగింది. పాలకోడు 15 కేజీల బాక్సు 105 రూపాయలు, 5 రూపాయలు పెరిగింది. కలకడ 15 కేజీల బాక్సు 110 రూపాయలు, 20 రూపాయలు పెరిగింది. కోలార్ 15 కేజీల బాక్సు 150 రూపాయలు, ఇక్కడ నిన్న టాప్ రేటే. ఢిల్లీ 25 కేజీల బాక్సు 300 టాప్ రేటు. 25 కేజీల బాక్సు 300 టాప్ రేటు ఢిల్లీ. చింతామణి 15 కేజీల బాక్సు 130 రూపాయలు, 10 రూపాయలు పెరిగింది. పుంగనూరు 15 కేజీల బాక్సు 100 రూపాయలు టాప్ రేటు, 10 రూపాయలు పెరిగింది. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 120 రూపాయలు టాప్ రేటు, ఇక్కడ సేమ్ నిన్న రేటే. వీకోట 15 కేజీల బాక్సు 115 రూపాయలు టాప్ రేట్, 5 రూపాయలు తగ్గింది. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు మాత్రమే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.